హాయ్ అండి, పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఇక నుండి ప్రతి నెల ఇలాగే అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఆసరా లబ్ధిదారులకు ఫస్ట్ వీక్లోనే పెన్షన్లు అందేలా సర్కారు ప్రణాళిక రూపొందించింది. గత శనివారం నుండే పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. మంగళవారం కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నది. దీంతో రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారి మొదటి వారంలో ఆసరా పెన్షన్లు అందాయి. కాగా ఇప్పటి నుండి ప్రతి నెల మొదటి వారంలోనే పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. ఇందుకోసం కావాల్సిన నిధులు ముందుగానే రెడీ చేయాలని ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించినట్టు సమాచారం. గత ప్రభుత్వంలో ఆసరా పెన్షన్ల కోసం లబ్ధిదారులు ఎదురు చూసేవారు. ఏ రోజు వస్తారో అని తెలియక గ్రామ పంచాయతీ ఆఫీసుల చుట్టూ చక్కర్లు కొట్టేవారు. ఒక నెల ఒక తేదీన పెన్షన్ ఇస్తే మరో నెలలో మరో తేదీన, కొన్నిసార్లు నెల చివరన పంపిణీ చేసేవారు. లబ్ధిదారులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను చూసి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నెల మొదటి వారంలోనే పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. ఈ నెలలో 4వ తేదీన ప్రారంభించిన పెన్షన్ల పంపిణీ 6, 7 తేదీల్లో పూర్తి చేయాలని టార్గెట్గా పెట్టుకుంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో పెన్షన్ల పంపిణీ ప్రోగ్రాం కొనసాగుతున్నది. ప్రస్తుతం ప్రతి నెల 1వ తేదీన ఎంప్లాయీలకు జీతాలు ఇస్తున్నారు. భవిష్యత్తులో సుమారు 38 లక్షల మంది ఆసరా పెన్షన్లకు కూడా మొదటి తేదీనే పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఆసరా పెన్షన్ల కింద వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, బీడీ వర్కర్స్, ఒంటరి మహిళలకు ఆర్థిక సాయం అందజేస్తున్నారు. గత ప్రభుత్వంలో ప్రతి నెల చివర పెన్షన్ ఇచ్చేవారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి నెల మొదటి వారంలోనే, వీలైతే 1వ తేదీన పెన్షన్ ఇవ్వాలని deputy CM, finance minister Bhatti Vikramarka అధికారులను ఆదేశించినట్టు సమాచారం. దీంతో అధికారులు ఎంప్లాయీలకు జీతాలు ఇచ్చిన వెంటనే ఆసరా పెన్షన్లకు కావాల్సిన నిధులు విడుదల చేశారు. ఎంప్లాయీలకు ప్రతి నెల ఫస్ట్ రాంచన్గా జీతాలు ఇస్తున్నాం, పెన్షన్దారులకు పెన్షన్ అందిస్తున్నాం, అలాగే ఆసరా లబ్ధిదారులకు పెన్షన్ ఇవ్వండి, అందుకు కావలసిన నిధులను ముందే రెడీ చేయండి అని భట్టి విక్రమార్క ఆదేశాలు జారీ చేసినట్టు ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతుంది.